రేపు శనివారం, అందులోనూ sankataharachaturdhi చాలా శక్తివంతమైనటువంటి రోజు, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు పసుపు నీళ్లతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, ఆపదలు, ప్రమాదాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు విపరీతంగా కలిసి వస్తుంది. sankataharachaturdhi అంటే మనకు పౌర్ణమి అయిపోయిన తర్వాత 3 లేదా 4 రోజులకు ఈ sankataharachaturdhi అనేది వస్తుందండి. sankataharachaturdhi అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు, ఎంతో ఇష్టమైనటువంటి రోజు. సంకటాలు అంటే మనకున్నటువంటి కష్టాలు తీర్చుకునేటటువంటి రోజుగా చెప్పవచ్చు అన్నమాట. ఈ రోజున వినాయకుడికి గనక మీరు పూజ చేసినట్లయితే సకల కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ రోజున పసుపు నీటితో ఈ పరిహారం అనేది ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితాన్ని మీకు ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు శనివారం కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి రోజు అండి. వెంకటేశ్వర స్వామికి కూడా ప్రత్యేకంగా అందరూ పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజుతో కలిసి మనకు sankataharachaturdhi రావటం అనేది ఇంకా ప్రత్యేకం అన్నమాట. అంటే ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి మనకున్నటువంటి కష్టాలు, అప్పులు, బాధలు అన్నీ కూడా ఆ నాయన తీరుస్తాడు. ఏడుకొండల స్వామికి శనివారం రోజున ఎంతోమంది కూడా ప్రత్యేకంగా ఉపవాసం ఉండి మరీ పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి రోజుతో కలిపి ఈ sankataharachaturdhi అంటే ఈ రోజున వినాయకుడికి కూడా మీరు చక్కగా ఒక దీపం వెలిగించి లేదా వినాయకుడి యొక్క స్వామి దేవాలయానికి వెళ్తాం కానివ్వండి, ఇలా చేసినట్లయితే మీకున్నటువంటి సంకటాలు, జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ పసుపు నీళ్ళతో ఈ పరిహారం అనేది కోటి జన్మల పుణ్యాన్ని మీ సొంతం చేయటంతో పాటుగా కష్టాలన్నీ కూడా తీసివేసి మిమ్మల్ని కోటేశ్వరులుగా మారుస్తుంది. ఆ గణపతి యొక్క అనుగ్రహంతో అలాగే ఆ గ్రహాల యొక్క అనుకూలత కూడా మీ మీద ఉండేలా చేసి మీ పరంగా ఉన్నటువంటి అంటే ఇంటి పరంగా మీ పరంగా ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతటినీ కూడా తీసేస్తుందన్నమాట. ధన సమస్యలు పోయి విపరీతంగా ధనలాభం అనేది కలుగుతుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అంతటి శక్తివంతంగా మనకి ఈ పసుపు నీటి పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. శనివారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ పసుపు నీళ్ళ పరిహారం. ఈ రోజున ఏంటంటే మనకి మామూలుగా దేవతలు దేవుళ్ళు ఎంతమంది ఉన్నా కూడా తొలి పూజ అనేది మనకు గణపతికి చేస్తూ ఉంటారండి. ఈ రోజున వినాయకుడికి పూజ చేయటం అనేది ఎంతో పుణ్యం అనేది ఉంటేనే స్వామివారి ముందల ఒక చిన్న దీపమైనా కూడా వెలిగిస్తారనమాట. సకల కోరికలు కూడా నెరవేరుతాయి. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, శనగలు ఇవన్నీ కూడా మీరు నైవేద్యంగా సమర్పించినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట.
అలాగే ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి గరిక, గరిక అంటే స్వామివారికి ఎంతో ఇష్టమండి. కాబట్టి దేవుని పటం ముందల మీరు గరికను కూడా సమర్పించినట్లయితే, అంటే లేతగా తాజాగా ఉన్నటువంటి గరిక ఆకును కూడా మీరు సమర్పించినట్లయితే మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా చాలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున మర్చిపోకుండా స్వామివారి ముందల తమలపాకు అంటే తాంబూలాన్ని కూడా సమర్పించాలి. తమలపాకు మీద అరటి పండ్లు అలాగే ఒక్క కూడా పెట్టేసేసి తాంబూలాన్ని సమర్పించి తర్వాత దాన్ని మీరేంటంటే ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. తమలపాకులు ఏంటంటే ధనలక్ష్మిని ఆకర్షిస్తూ ఉంటాయండి. కాబట్టి మనం ఎప్పుడు పూజ చేసినా కూడా తప్పనిసరిగా తమలపాకు అంటే తాంబూలం అనేది పెట్టాలన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే ఇంటిని వాకిలిని తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందల కూడా చక్కగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. అలాగే గడపకు కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి పైన కూడా అంటే ఇరువైపులా కూడా వేప మండలు ఉంటాయి కదండి, రెండు వేప కొమ్మలు అవి తీసుకొచ్చుకొని మీరు చక్కగా గుమ్మానికి రెండు వైపులా తగిలించుకోవటం వలన మీకు చాలా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే వేపాకులు అన్నా వేప కొమ్మలు అన్నా ఆ వినాయకుడి స్వామికి ఎంతో ప్రీతికరం కాబట్టి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి శుభ్రంగా ఇంటిని వాకిలిని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. అందరూ తప్పనిసరిగా స్నానం చేయాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మాంసాహారం అనేది వండకూడదు. స్వామివారికి చక్కగా పూజ చేసుకోండి. మీ శక్తికి తగ్గట్లుగా పూజ చేసినా కూడా మనకేంటంటే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. ఈ రోజున మీకు వినాయకుని యొక్క దేవాలయం ఏదన్నా దగ్గరలో ఉంటే మీరు అభిషేకం చేయించుకుంటే మీకు బాగా కలిసి వచ్చిద్దండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎర్రటి మందార పువ్వులు అలాగే దానిమ్మ గింజలను మీరు నైవేద్యంగా సమర్పించి ఎరుపు రంగు అక్షింతలు అంటే కుంకుమ కలిపినటువంటి అక్షింతలతో స్వామివారికి మీరు పూజ చేసినట్లయితే చాలా మంచి జరుగుతుందండి. ఈ రోజున sankataharachaturdhi రోజున ఏంటంటే వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఈ వ్రతం ఆచరించటం వలన మీకున్నటువంటి కొండంత కష్టమైనా కూడా చిటికెలో తీరిపోతుందనమాట. అంటే పార్వతీదేవి కూడా ఆ యొక్క వ్రతం అనేది చేసి ఆ తల్లికి ఉన్నటువంటి కష్టము నష్టం నుంచి బయటపడటం అనేది జరిగిందండి. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. బ్రహ్మదేవుడు మనల్ని సృష్టించాడు కదండి. అలాంటి బ్రహ్మ సృష్టిలో 1000 సంవత్సరాల పాటు లోపాలు అనేవి జరిగాయి. అంటే కన్ను పెట్టాల్సిన కాడ ముక్కు, ముక్కు పెట్టాల్సిన కాడ చెవులు, ఇలా పెట్టడం వలన ఏంటంటే చాలా పొరపాట్లు జరిగాయన్నమాట. అలాగా 1000 సంవత్సరాలు లోపాలు జరిగిన తర్వాత బ్రహ్మ ఒకరోజు తపస్సు చేయటం మొదలుపెట్టాడనమాట. అలా తపస్సు చేసినప్పుడు ఏంటంటే వక్రతుండ గణపతి కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించాడు. ఆ రోజున ఆ యొక్క తపస్సుకు మెచ్చి ఆ బ్రహ్మ చేసినటువంటి పొరపాట్లన్నీ కూడా ఈ మనకి వక్రతుండ మహాగణపతి అంటే గణపతి వినాయకుడు స్వామి అవన్నీ కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా తీసేశాడనమాట. కాబట్టి అప్పటి నుంచి వక్రతుండ గణపతి అనేటటువంటి పేరు వచ్చింది. కాబట్టి ఇక్కడ మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అనంటే బ్రహ్మదేవుడి యొక్క కష్టాలనే తీసేసినటువంటి ఆ వినాయక స్వామికి, అలాగే దేవతల దేవుళ్ళ యొక్క కష్టాలనే తీసేసినటువంటి ఆ వినాయక స్వామికి మన యొక్క కష్టాలను తీర్చడం అంటే ఎంతలో పని ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి తప్పనిసరిగా వినాయకుని ముందర ఒక చిన్న దీపమైన వెలిగించి ఒక బెల్లం ముక్కో లేదా 2 అరటి పండ్లు కానివ్వండి, లేదా మామూలుగా కుడుములు కానివ్వండి, అంటే స్వామివారికి కుడుములంటే ఎంతో ఇష్టమండి. కాబట్టి అలా నైవేద్యంగా మీరు సమర్పించినట్లయితే కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది మీ సొంతం అవుతుందన్నమాట. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి ముందల పిండితో చేసినటువంటి దీపం వెలిగించినట్లయితే మీ యొక్క అంటే తీరని కోరికలు ఏవైనా సరే తప్పకుండా నెరవేరుతాయి. అలాగే స్వామివారి యొక్క ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పిస్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇలాగ మీ శక్తికి తగ్గట్లుగా మీరు వినాయకుడి స్వామి గుడికి అలాగే వెంకటేశ్వర స్వామి గుడికి ఇద్దరు దేవాలయాలకు వెళ్ళినా కూడా మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే వెలగపండును నైవేద్యంగా సమర్పించినట్లయితే చాలా మంచి జరుగుతుందండి. వెలగపండును నైవేద్యంగా సమర్పించి జిల్లేడు పువ్వు ఉంటుంది కదా, ఆ జిల్లేడు పువ్వులను కూడా మీరు సమర్పించినట్లయితే మీరు భూములు, పొలాలు, స్థలాలు, ఇల్లు, వాకిళ్ళు ఇలాంటివన్నీ కూడా ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కూడా అవన్నీ కూడా చక్కగా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే విపరీతమైనటువంటి ధనలాభం అనేది ఉంటుంది. అలాగే ఈరోజు ఏంటంటే చాలామంది కూడా ఉపవాసం చేస్తూ ఉంటారు. ఈరోజు ఉపవాసం చేసిన తర్వాత రాత్రిపూట చంద్రుడిని పూజించి మీరు ఉపవాసాన్ని విరమించుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. మీకున్నటువంటి బాధలు, కష్టాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇక ఈ పరిహారానికి మీరేంటంటే ఒక గ్లాసు స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోవాలి. అంటే ఎవ్వరు తాకని నీటిని తీసుకొని అందులో కాస్తంత పసుపును వేసుకొని చక్కగా పసుపు నీటిని సిద్ధం చేసుకోండి. ఈ పసుపు నీరు అనేవి ఎంతో శుద్ధి అయినవండి. పసుపు నీరు ఏంటంటే మనకున్నటువంటి దోషాలను, శాపాలను, అలాగే మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలను అన్నింటినీ కూడా తొలగిస్తాయన్నమాట. కాబట్టి ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సాయంత్రం సుమారు 5 గంటల ప్రాంతం నుంచి మీరు రాత్రి 10:50 వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ సమయాల్లోనే మనకు దుష్టశక్తులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో పరిహారం చేయటం వలన మనకున్నటువంటి కష్టము, నష్టము త్వరగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా దేవతలు సంచరించే సమయం కూడా కాబట్టి దైవం యొక్క ఆశీస్సులు అనేవి మనకు చక్కగా అందుతాయన్నమాట. కాబట్టి మీరు ఒక గాజు గ్లాసుతోటి పసుపు నీటిని తీసుకోండి. అంటే ప్లాస్టిక్ కానీ స్టీలు కానీ ఇక్కడ వాడకూడదు. గాజు ఏంటంటే మనకున్నటువంటి దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి గాజు గ్లాసుతో నీటిని తీసుకొని అందులో ఎంత ఒక్క స్పూన్ వచ్చేటప్పటికి పసుపును వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత అందులో ఒక్క స్పూను రాళ్ల ఉప్పు, అలాగే 2 అంటే 2 లవంగాలు, అలాగే ఒక్క స్పూను ఆవాలు ఉంటాయి కదండి, నల్ల ఆవాలు. ఈ ఆవాలను ఈ మూడింటిని కూడా మనము ఇక్కడ ముందు వీడియోలో చూపించినట్లుగా ఈ మూడింటిని కూడా పసుపు నీటిలో కలుపుకోవాలి. లవంగాలు ఏంటంటే మనకున్నటువంటి కష్టాలను, నష్టాలను, దోషాలను తీసేయటానికి బాగా ఉపయోగపడతాయి. పరిహార పరంగా లవంగాలకు ఎంతో శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక రాళ్ల ఉప్పు దిష్టి పరంగా దోషాలను, ఇంట్లో ఉన్నటువంటి కంటికి కనపడని దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి, అప్పులను, ఆర్థిక సమస్యలను తీసేయటానికి బాగా ఉపయోగపడుతుంది. ఇక ఆవాల గురించి చెప్పేది ఏమీ లేదండి. ఆవాలు ఎంతో శక్తివంతమైనవి. చూడటానికి ఎంత చిన్నవిగా ఉంటాయో మనకు ఫలితం పరంగా అంత మంచి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. ఆవాల వల్ల మన జాతకమే మారిపోతుంది. గ్రహాల్లో ఉన్నటువంటి దోషాలను తీసేయటానికి ఈ ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి పసుపు నీటిలో ఈ మూడింటిని కూడా కలిపేసేసి చక్కగా ఇట్లా మనం సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సిద్ధం చేసుకున్నటువంటి ఈ నీటిని మీరేం చేస్తారు అనంటే మీ ఇంటి లోపల ప్రతి గది గదిలో కూడా తిప్పాలన్నమాట. అంటే హాల్లో, బెడ్రూమ్లో, వంటగదిలో, ఇట్లా మీ ఇంటి చుట్టూతా ఉన్నటువంటి వరండాలో, అంటే మీకు సంబంధించి కారు, బండి ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటారు కదా, అట్లా ప్రతి రూమ్లో కూడా ఈ నీటిని తీసుకెళ్ళి తిప్పాలి. తిప్పేటప్పుడు మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. ఇంటిలో ఉన్నటువంటి చెడు అంతా పోవాలి, కంటికి కనిపించని దుష్ట శక్తులు పోవాలి, నరదిష్టి పోవాలి, నలుగురు ఏడుపులు పోవాలి, ఇళ్ళ ఎదురు వాళ్ళు, బంధువులు, ఇరుగు పొరుగు వారు, ఇలాంటి వారు ఏంటంటే ఎప్పుడూ ఇంటి మీద ఒక దృష్టి అనేది పెడుతూ ఉంటారనమాట. కాబట్టి ఆ చెడు చూపులు ఏవి కూడా మాకు తగిలి మేము ఇబ్బంది పడకుండా అదంతా కూడా పోవాలి అని చెప్పేసి చక్కగా మీరు ఆ గ్లాస్ అంతా కూడా తిప్పేసేసి ఆ నీటిని మీరు తీసుకెళ్ళి డ్రైనేజీ కాలువలో పారవేసేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ రోజున ప్రత్యేకంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అన్ని రకాల సమస్యలకు పులి స్టాప్ అనేది పడిపోతుందన్నమాట. అలాగే ఈ రోజున వినాయకుడి యొక్క స్వామి దేవాలయం దగ్గరలో ఉంటే గనక మీరు తేనెతో గనక స్వామివారికి గనక అభిషేకం చేయించినట్లయితే విఘ్నాలు లేకుండా పనులన్నీ పూర్తవుతాయి. అలాగే అరటి పండు గుజ్జుతో అభిషేకం చేయించినట్లయితే పోగొట్టుకున్నటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుందన్నమాట. అలాగే కొబ్బరి నీళ్లతోటి అభిషేకం చేయించినట్లయితే మీకు పనులన్నీ కూడా చక్కగా సకాలంలో పూర్తి అవుతూ ఉంటాయన్నమాట. పంచదార నీళ్లతో అభిషేకం చేయించినట్లయితే మీకు మనశ్శాంతి అనేది దక్కుతుంది. పెరుగుతో అభిషేకం చేయించినట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పాలతో గనక మీరు అభిషేకం గనక చేయించినట్లయితే మీ యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి మీకు అవకాశం ఉంటే చక్కగా స్వామివారి యొక్క దేవాలయానికి వెళ్ళి మీరు అభిషేకం చేయమని అడిగితే చక్కగా పంతులు అభిషేకం చేస్తారండి. అలా చేయటం వలన ఇక్కడ చెప్పినట్లుగా మీకున్నటువంటి ఇలాంటి విఘ్నాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట.
కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. తప్పనిసరిగా ఇంట్లో కూడా దీపం వెలిగించండి. దీపారాధన చేయటం వలన సర్వ దరిద్రాలన్నీ కూడా దూరం అయిపోయి మనకు అదృష్టం అనేది పడుతుందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి చక్కగా ఇలాంటి నియమాలన్నింటినీ కూడా ఆచరించుకుంటా ఈ రోజున పసుపు నీటితో ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వలన మీ యొక్క తలరాతే మారిపోతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము కూడా లేదు. మీకున్నటువంటి ప్రతి కష్టము కూడా తొలగిపోతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసుకోండి. అలాగే ఈ రోజున గరికెను తప్పకుండా స్వామివారి ముందల పెట్టి పూజించండి. ఆ గరికెను మీరు పడుకున్నప్పుడు మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోవటం వలన మీకు ఎటువంటి చెడు కలలు, నిద్ర పట్టకపోవటము, ఏదన్నా మీ పరంగా ఏదన్నా చెడు శక్తులు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఈ చిన్న పరిహారాన్ని కూడా మీరు పాటించండి. తప్పనిసరిగా ఇలాంటి నియమాలతో మీరు చక్కగా రేపు శనివారం sankataharachaturdhi రోజున పసుపు నీటితో ఈ పరిహారం అనేది చేసుకోవటం వలన మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా మీ మీద ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం వినాయకాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీ మీద ఉండి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.